హలో అందరికీ, మేమైతే మొన్న నాగపంచమి రోజు అయితే అనుకోకుండా మేమైతే పంపనూరు అని ఒక ఊరికైతే వెళ్ళామన్నమాట. అది వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. మా అత్తగారు సో మొక్కుకున్నారనమాట, అభిషేకం చేయిస్తానైతే మొక్కుకున్నారనమాట. సో అందుకని చెప్పి ఆ మొక్కు తీర్చుకోవడానికైతే మేము పంపనూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. సో ఇక్కడ ఈ టెంపుల్ స్పెషల్ ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వయంభుగా వెలిసారనమాట. సో నేను కూడా ఫస్ట్ టైం అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూసారా, అది వచ్చేసి మన బావి అనమాట. అవి చూడండి, వాటర్ ఉన్న బావి అది. ఇది వచ్చేసి ఇక్కడ అక్కడ ప- నాగపంచమి కావడంతో చాలా మంది అక్కడ దీపాలు వెలిగిస్తున్నారనమాట నాగేంద్ర స్వామికి. ఇంకా ఇది వచ్చేసి ఇక్కడ చాలా అంటే చాలా ఫేమస్ అంట ఈ టెంపుల్. సో చాలా బాగుందండి టెంపుల్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా మేమైతే ఇంకా అభిషేకం చేయించుకున్నాం అనమాట. అభిషేకం చేయించుకొని ఇంకా మేము కొబ్బరికాయ అయితే కొట్టేసుకొని ఇంకా ఇక్కడ బయట కూడా ఇట్లా నాగుల్ని అయితే పెట్టారనమాట. నాగదేవతలను అయితే ప్రతి ప్రతిష్ఠించారనమాట. సో ఆ ప్రతిష్ఠించిన దేవుళ్ళందరూ అందరూ ఏం చేస్తున్నారంటే పాలు, పసుపు, కుంకుమ వేసి ఇంకా చెమ్మిలి ఉండలు, ఇంకా సలిమిడి అయితే పెడుతూ ఉన్నారు. ఇంకా మేమైతే ఇంకా మేము కూడా పాలు తీసుకుని అభిషేకం చేసాము. ఇంకా పసుపు కుంకుమ వేసేసుకొని ఇంకో ఆ రోజు అయితే దర్శనం చాలా అంటే చాలా బాగా అయింది. నార్మల్ డేస్లో కంటే ఆ రోజు కొంచెం రష్ ఎక్కువ ఉందంట. సో ఎందుకంటే పండగ కావడంతో. ఇంకా మేమైతే మొక్కున్నాం కదా, మా మొక్కునైతే తీర్చేసుకున్నాము. కానీ చాలా స్పెషల్ అంట ఇక్కడ దేవుడు అయితే. ఖచ్చితంగా మనం ఏది కోరుకుంటే అదైతే జరుగుతుంది అయితే అంటున్నారు అక్కడ వాళ్ళు.